అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం అనారోగ్యానికి సంబంధించినటువంటి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి లక్షణాలకు చక్కటి పరిష్కారము హోమియోపతి వైద్యంలో ఉన్నదని చెప్పడానికి గర్వపడుతున్నాను. ముఖ్యంగా మిత్రులారా, యువత చాలా రకాల మానసిక సమస్యలకు అలాగే శారీరక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారికి హోమియోపతి చక్కటి పరిష్కారం అని చెప్పడం జరుగుతుంది. యువకులారా, మీలో ఏర్పడే ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా మరియు మానసిక సమస్యలకైనా చక్కటి పరిష్కార మార్గం హోమియో వైద్యంలో కలదు. ముఖ్యంగా ఆడ లేదా మగవారిలో వచ్చే అన్ని రకాల లైంగిక సమస్యలకి కూడా చక్కటి పరిష్కారము హోమియోలో కలదు. ఇక్కడ మీరు గమనించినట్లయితే హోమియో వైద్యం ద్వారా స్పెర్మ్ కౌంట్ను పెంచడము చాలా చక్కటి మార్గంగా హోమియోను మనము ఎంచుకోవచ్చు. తర్వాత యూరినరీ ఇన్ఫెక్షన్స్ మీదను, నరాల సమస్యల మీదను, ఇంకా రకరకాల లైంగిక సమస్యల మీద ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హోమియోపతి వైద్యం ద్వారా చక్కటి పరిష్కారము మనము ఏర్పరచుకోవచ్చు. అలాగే ఆడవారిలో అండాల ఉత్పత్తి సమస్యను మరియు నీటి బుడగల సమస్యను, యూరినరీ ఇన్ఫెక్షన్స్ మీదను, అంతేకాకుండా ఆడవారి తదితర అనారోగ్య సమస్యల మీదను, గర్భాశయ సమస్యల మీదను హోమియోపతి హోమియోపతి మందులు అద్భుతంగా పనిచేయడము మీరు గమనిస్తారు. ముఖ్యంగా యువతకు వివాహానికి ముందు కానీ వివాహం తర్వాత కానీ వారిలో తెలియని భయంతో ఏర్పడేటువంటి మానసిక మరియు లైంగిక సమస్యలకు చక్కటి పరిష్కార మార్గము హోమియోలో కలదు. వివాహం తర్వాత ఏర్పడే మానసిక మరియు లైంగిక సమస్యలకు చక్కటి కౌన్సిలింగ్ ద్వారా హోమియోపతి మందులను ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకొక చిన్న ముఖ్య విషయము, ఇలా ఆరోగ్య అనారోగ్య సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు, చక్కటి ఫ్యామిలీ కౌన్సిలింగ్ హోమియోపతి ద్వారాను మందుల ద్వారా మీకు సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎలాంటి సమస్యలకైనా నాతో మాట్లాడండి మరియు నా సలహాలు తీసుకోండి. శరీరంలోని అన్ని రకాల జబ్బు లక్షణాలను, తర్వాత మనసులో ఉన్న ఎలాంటి భయాలను కూడా తొలగించే కార్యక్రమాన్ని సైకలాజికల్ థీరీస్ ఉన్నాయి. వాటి ద్వారా మీకు చక్కటి సులువైన పరిష్కార మార్గము మీకు అందించబడును. ఇది అంతా కూడా మీకు ఆరోగ్యం పట్ల ప్రాథమిక అవగాహన కోసము హోమియోపతి చక్కటి పరిష్కారం చూపుతుందని తెలియజెప్పేటువంటి గొప్ప అవకాశంగా మీకు ఈ వీడియోను ఏర్పాటు చేయడం, తెలియజెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేటువంటి వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరడమైనది. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు వాటి గురించి పరిష్కార మార్గాల కోసము కామెంట్ చేయండి. ఆ కామెంట్లకు స్పందించి మీకు తదుపరి వీడియోల్లో వాటికి చక్కటి జవాబులు మీకు అందించడానికి వీలవుతుంది. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, అభిమానింపబడే senior homeopath, senior psychologist Kaladhar Raju Guntakal.